మాసం పౌర్ణమి రోజున కూర్మ జయంతిని జరుపుకుంటారు. మరి ఈసారి ఈ కూర్మ జయంతి అనేది మే 23న గురువారం రోజున జరుపుకుంటున్నారు. మరి ఈ పండుగ వెనుక ఉన్న కథ ఏమిటి, పూజా విధానం, అలాంటి విషయాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. మహావిష్ణువు సముద్ర మదనంలో దేవతలు మరియు రాక్షసులకు సహాయం చేయడానికి ఈ కూర్మ రూపాన్ని ధరిస్తాడు. అతన్ని కచ్చప అవతారాన్ని కూడా అంటారు. సముద్ర మదనంలో కాలకూట విషం, అమృతం, లక్ష్మీదేవి సహా 14 రత్నాలు లభించాయి. నరసింహ పురాణం ప్రకారం కూర్మావతారం విష్ణువు యొక్క రెండవ అవతారం అయితే, భాగవత పురాణం ప్రకారం అతను విష్ణువు యొక్క 11వ అవతారం. పురాణాల ప్రకారం ఒకసారి దూర్వాస మహర్షి ఇంద్రుడికి పారిజాత పుష్పాల దండను బహుమతిగా ఇచ్చినప్పుడు దేవతలు తమ శక్తి గురించి చాలా గర్వపడ్డారు. ఇంద్రుడు అహంకారంతో ఏనుగు ఐరావతం తలపై ఆ మాల వేశాడు. ఇది చూసిన ఋషి ఇంద్రుడిపై కోపించి దేవతలను దైవరహితులుగా మార్చమని శపించి వారి ఆనందాన్ని, శ్రేయస్సును నాశనం చేశాడు. శాపం యొక్క శక్తి మరియు ప్రభావం కారణంగా లక్ష్మి సముద్రంలో అదృశ్యమైంది మరియు సుర అసుర ప్రపంచంలోని వైభవం అంతా నాశనమైంది. ఈ సంఘటనతో చింతించిన ఇంద్రుడు విష్ణువును ఆశ్రయించాడు. దేవతలు మరియు రాక్షసులతో కలిసి సముద్రాన్ని మదనం చేయమని విష్ణువు ఇంద్రుడిని కోరాడు. అప్పుడు విష్ణువు ఆజ్ఞ మేరకు రాక్షసులు, దేవతలు సముద్రాన్ని మదనం చేసేందుకు సిద్ధమయ్యారు. ఇందుకు మందరాచల పర్వతాన్ని చరవాణిగా, నాగరాజు వాసుకిని తాడుగా తీర్చిదిద్దారు. దేవతలు మరియు రాక్షసులు మందరాచలమును సముద్రంలోకి విసిరి మదనం చేయడం ప్రారంభించారు. కానీ పర్వతానికి ఆధారం లేకపోవడంతో అది సముద్రంలో మునిగిపోసాగింది. ఇది చూసిన విష్ణువు భారీ కూర్మ రూపాన్ని ధరించి మందరాచల పర్వతాన్ని తన వీపుపై ఉంచి సముద్రంలో ఉంచాడు. దీని తర్వాత పర్వతం వేగంగా తిరగడం ప్రారంభించింది మరియు సముద్ర మదనం పూర్తయింది. పురాణాలు ఈ రోజును, ఈ కూర్మ జయంతి రోజున చాలా ప్రాముఖ్యతనిస్తున్నాయి. నమ్మకం ప్రకారం ఈ రోజు నుండి నిర్మాణ సంబంధిత పనులను ప్రారంభించడం చాలా శుభప్రదంగా పరిగణించబడుతుంది. కూర్మ జయంతి సందర్భంగా ఇంట్లో వాస్తు దోషాలు తొలగిపోయి కొత్త ఇల్లు, భూమి మొదలైన వాటిలో పూజలు చేయడానికి ఇది ఉత్తమ సమయం మరియు చెడు వాస్తును శుభప్రదంగా మార్చవచ్చునని తెలియజేస్తుంది. ఈ కూర్మ జయంతి రోజున భక్తులు విష్ణుమూర్తిని అన్ని ఆచారాలతో పూజిస్తారు. గురువారం నాడు శ్రీ మహావిష్ణువును పూజించడం ద్వారా భక్తుల కోరికలు నెరవేరుతాయి. శ్రీ మహావిష్ణువు అనుగ్రహం పొందడానికి ఈ రోజున కూర్మ జయంతి రోజున విష్ణుమూర్తికి అంకితం చేయబడింది కాబట్టి ఈ రోజున ఆచారాల ప్రకారం విష్ణువును పూజించాలి. విష్ణువును పూజించడంతో పాటు లక్ష్మీదేవిని పూజించే సంప్రదాయం కూడా ఉంది. తులసి మహావిష్ణువు చాలా ప్రీతికరమైనదని నమ్ముతారు. ఈ రోజున తప్పకుండా తులసిని విష్ణుమూర్తికి సమర్పించడం ద్వారా, తులసిని నైవేద్యంగా సమర్పించడం ద్వారా విష్ణువును ప్రసన్నం చేసుకుంటారు మరియు వారి కోరికలన్నీ నెరవేరుతాయి. విష్ణువుకు సాత్విక ఆహారాన్ని సమర్పించి వీలైతే ప్రసాదం ఏదైనా తీపిని చేర్చడం ద్వారా అనేక విధాలైనటువంటి ఫలితాలను ఇస్తుంది. గురువారం పసుపు వస్తువును దానం చేయడం ద్వారా కూడా చాలా, విష్ణువు యొక్క హారతి ఆచరించడం ద్వారా ఎవరైనా అతని ఆశీర్వాదం పొంది ఇంట్లో శాంతి మరియు ఆనందం వెల్లివిరుస్తుంది.